ఇక డీటెయిల్స్ చూస్తే వైఎస్ఆర్సీపీ పార్టీ మహిళా విభాగం రాష్ట్ర అండ్ ప్రెస్ మీట్ అధ్యక్షాలు చాలా సందర్భాల్లో మనకు అర్థమవుతూ ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారికి అంత ప్రజాదరణ రావడంతో అసలు నూట అరవై నాలుగు సీట్లు కూటమికి వచ్చాయా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చాయా వాళ్ళకి అర్థం కావట్లేదు అంత ప్రజాదరణ చూసి వెన్నులో బనుక్కు పుట్టి ఈ రోజు ఆవిడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ప్రెస్ మీట్ పెట్టడానికి జగనన్న అన్న తిట్టడానికి సమయం ఉంటుంది కానీ ఇదే విశాఖపట్నంలో మొన్ననే తల్లి కూతుర్ల మీద ఒక ప్రేమోన్మాది దాడి చేస్తే తల్లి దారుణంగా రక్త మడుగులో చనిపోయింది ఆ బిడ్డ మననే మేము పరామర్శ చేయడం జరిగింది ఆ బిడ్డ చావు బరాదుకులతో పోరాడుతూ ఉంది హాస్పిటల్లో కనీసం పరామర్శ చేయడానికి కూడా హోమ్ మినిస్టర్ గారికి సమయం లేదు కానీ మా జగనన్నం తిట్టడానికి మాత్రం రెస్మిట్లు పెట్టడానికి ఈవిడికి సమయం ఉంటుంది అలాగే తీసుకుంటే కంచరపాలెంలో ఒక మానసిక వికలాంగురాల మీద అత్యాచారం జరిగితే ఆమెను పరామర్శ చేయడానికి గానీ ఆ కుటుంబానికి అండగా ఉండడానికి గానీ ఈవిడికి సమయం లేదు కానీ జగనన్నను తిట్టడానికి మాత్రం ఈవిడికి సమయం ఉంటుంది అలాగే మన రాజమండ్రిలో తీసుకుంటే నాగాంజలి ఆత్మహత్యకి ఒక టీడీపీ నాయకుడైన దీపక్ అనే వ్యక్తి వేధింపుల వలన ఆవిడ సూసైడ్ నోట్ రాసి మరీ చనిపోతే కనీసం ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి కానీ పదమూడు రోజుల హాస్పిటల్లో ఉంటే ఆ అమ్మాయికి మెరుగైన వైద్యం అందుతుందా లేదా ఆ అమ్మాయి ఎలా ఉందా అని చూడడానికి కానీ ఈవిడికి సమయం లేదు కానీ జగనన్నని తిట్టడానికి మాత్రం ఈవిడికి చెప్పలేనంత సమయం వచ్చేస్తూ ఉంటుంది అలాగే ఈ రోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం వచ్చాక రోజుకి డెబ్బై మంది మీద అత్యాచారాలు అఘాయిత్యాలు మహిళల మీద చిన్నారుల మీద జరుగుతూ ఉంటే వాటిని అరికట్టడం చేత కాదు కానీ జగనన్నను తిట్టడానికి మాత్రం ఈ విడికి సమయం దొరుకుతుంది తిట్టడానికి టైం కేటాయిస్తారు అలాగే ఈ రోజు ఈ రాష్ట్రంలో మద్యం విడిగా బెల్ షాప్స్ ద్వారా ఏరులై పాడుతూ ఉంది దానిని మాత్రం అరికట్టరు జగనన్నని మాత్రం తిడతారు అలాగే ఈ రోజు తీసుకుంటే గంజాయి వంద రోజుల్లో గంజాయి అరికడతామని చెప్పి ఈ రోజు గంజాయి విడిగా ఈమె నివాసం ఉంటున్న విశాఖపట్నంలో పెంపకం జరుగుతుంది గంజాయి రవాణా ఈ విశాఖపట్నం నుంచే జరుగుతుంది ఆమె నియోజకవర్గమైన పాయికి రావుపేట మీదుగానే జరుగుతుంది దాన్ని అరికట్టడం చేత కాదు కానీ జగనన్నను తిట్టడానికి మాత్రం హోమ్ మినిస్టర్ గారు ముందుగా వస్తారు అందుకనే ఆవిడకు హోమ్ మినిస్టర్ పదవి ఇచ్చారు అందుకే ఆ హోమ్ మినిస్టర్ ఆవిడ పూర్తిగా విఫలమైందని మరీ మరీ చెప్తూ ఉన్నాం ఆవిడ ఒక పాయకర ఒకటి ఎమ్మెల్యే మాత్రమే అలాగే తీసుకుంటే మా మా జగన్మోహన్ రెడ్డి గారిని పులివెందుల ఎమ్మెల్యే అంటుంది ఎంత సంస్కారహీనంగా ఒక మాజీ ముఖ్యమంత్రి గారి గురించి ఆవిడ మాట్లాడుతూ ఉన్నారో అర్థం చేసుకోవచ్చు జగన్ వస్తున్న ప్రజాదరణ చూసి వార్వలేక ఎలాంటి మాటలు ఎన్ని మాట్లాడినా ప్రజలు హర్షించరు హోమ్ మినిస్టర్ గారు అనే విషయం మీరు తెలుసుకోండి అని తెలియజేస్తూ ఉన్నాను అలాగే జగన్ అన్న క్రిమినల్లా మాట్లాడుతున్నారంట అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు అసలు పోలీసు విషయంలో తీసుకుంటే